కృష్ణా జిల్లా గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ పుట్టినరోజు వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమం హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామంలో నిర్వహించగా ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, గ్రామ సర్పంచులు, వార్డు సభ్యులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరికొకరు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమానికి మండల పార్టీ అధ్యక్షులు నక్కా గాంధీ అధ్యక్షత వహించగా, కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ సెల్ ఉపాధ్యక్షుడు కొమరవెల్లి కిరణమూర్తి ఆవరణంలో ఈ వేడుకలు జరగడం విశేషం.
ఆగా అవనే అవనే పెద్దోళ్ళు అవనే ముందు.
అందరూ ఒకసారి నుంచి ఫోటో తీస్తాం.
చిన్నారా ఒకసారి ఇటు.
అలా ఉండండి అన్న.
ఒక్కసారి నానా చిన్నారా
కాదు, మీరు రేమల్ నీళ్ళు బాగున్నట్టున్నాయి. తిను అటెలు తిను తిను, నువ్వు కూడా అటు వెళ్ళిపో. అందరూ పడతారు. అందరు నుంచోండి, అందరూ. అరే నుంచోండి రా.
కాని కానండి, కాదు కాని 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 ఏముంది కానీ.
సరే గారు.
వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని వంశీ నాయకత్వం, వర్ధిల్లాలి గన్నవరం కాబోయే ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నాయకత్వం, వర్ధిల్లాలి కావాలి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు వల్లభనేని వంశీ నాయకత్వం. జై వంశీ, జై వంశీ, జై జగన్, జై పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అరే ఇందిరా, మమ్మల్ని నువ్వు తీస్తావు
గాంధీ గారు, గాంధీ గారు, మీరు ఆంజనేయులు పెట్టలేదండి.
చెక్ కాకపోతే.
లాస్ట్ కాదు సురేష్, తీయాలి నువ్వు.
ఏర్బల్ బ్యాచ్ హైలైట్ గా ఉండాలంట.